హలో, నేను రవి, ఇది Amuktamalyada Kitchen. మనమందరము ఎన్నో వందల సార్లు దోశల్లోకో ఇడ్లీల్లోకో తిన్న కొబ్బరి పచ్చడే. కానీ వేసే పదార్థాలు, చేసే విధానము కొంచెం డిఫరెంట్. దోశల్లోకి, వేడివేడి ఇడ్లీల్లోకి నంజుకుంటూ తింటుంటే అమృతంలా ఉంటుంది. ట్రై చేయండి. ఆముక్తమాల్యద కిచెన్లో చూపించే అన్ని రెసిపీసు గ్రామ్స్లో ఉంటాయి. గ్లాసులు, చెంచాల కొలతలతో కన్సిస్టెన్సీ రాదు. ఒక చిన్న కిచెన్ వేయింగ్ మెషీను అమెజాన్లో కొనుక్కొని మా పద్ధతి ట్రై చేయండి. కొబ్బరి పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరికాయ, బాగా ముదురు కొబ్బరికాయ తీసుకోండి, లేతది కాదు. లేత కొబ్బరికాయ కొబ్బరి నీళ్లు తాగడానికే బాగుంటుంది, వంటకి కాదు. ముదురు కొబ్బరిలో ఒక రకమైన స్వీట్నెస్ ఉంటుంది. పచ్చడి బాగుండడానికి అది చాలా ఇంపార్టెంట్. జీడిపప్పు, చాలామంది వేరుశనగ గుళ్ళో లేక వేయించిన శనగపప్పు వేసి కొబ్బరి పచ్చడి చేస్తారు. నేను చేసిన ట్రయల్స్లో జీడిపప్పుతో వచ్చే టేస్టు దేనితో రాలేదు. అద్భుతంగా ఉంటుంది పచ్చడి. ఇంకా ఉప్పు, పచ్చిమిరపకాయలు. హోటల్స్లో కొబ్బరి పచ్చడి చేయడానికి కొబ్బరిని తురుముతారు. ఇళ్లల్లో మిక్సీలో వేస్తాం కాబట్టి వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎండు మిరపకాయలు సగానికి విరవండి. తిరగమాతకి నూనె, ఎండు మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ముందు రెసిపీలో ఇచ్చిన నీళ్లు కొద్ది కొద్దిగా పోస్తూ కొబ్బరి ముక్కలు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు మెత్తగా రుబ్బుకోండి. మెత్తగా అంటే చాలా మెత్తగా. అప్పుడే కొబ్బరిలో ఉన్న సారమంతా పచ్చడిలోకి దిగి తింటుంటే స్వర్గం కనిపించేది. ఇప్పుడు తిరగమాత వేసే మూకుడు తీసుకొని నూనె పోసి ఎండు మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసి మిరపకాయలు డార్క్ మెరూన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇప్పుడు కరివేపాకు వేసి అది చిటపటలాడాక పచ్చడిలో తిరగమాత పోసి బాగా కలపండి. ఎప్పుడూ తినే కొబ్బరి పచ్చడే కదా, మరీ ఇంతగా పొగుడుతాడేంటి అని అనుకోకండి. మనము ఎక్కడ టిఫిన్ చేయాలో డిసైడ్ చేయటానికి ఏ టిఫిన్ సెంటర్లో చట్నీ బాగుంటుందా అని ఆలోచిస్తాము. అదిగో అలా గొప్పగా ఉండే చట్నీ ఇది. మీకు నచ్చిన టిఫిన్తో కలిపి తిని ఎంజాయ్ చేయండి. జీడిపప్పు, ఉప్పు, పచ్చిమిరపకాయలు మీకు నచ్చిన మోతాదులో మార్చి ఎక్స్పెరిమెంట్ చేయండి. ఈసారి జీడిపప్పు బదులు నానబెట్టి పొట్టు తీసిన బాదం పప్పు వేద్దాం అని అనుకుంటున్నాను. ట్రయల్ చేసి ఎలా ఉందో చెబుతాను. అంతవరకు ఇది ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Happy cooking. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేస్తూ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకోసం చాలా రెసిపీస్ రెడీ చేసి ఉంచాము, మీదే ఆలస్యం.